ఆర్కేపురం డివిజన్ పరిధి అల్కాపురి రోడ్ నంబర్ పద్నాలుగులోని the master mind school విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో తమ సత్తా చాటారు. ఈ సందర్భంగా స్కూల్ నిర్వాహకులు మాట్లాడుతూ ఈ సంవత్సరం పదో తరగతి ఫలితాల్లో పదికి పది ఉత్తీర్ణత శాతం వచ్చిందని తెలిపారు. ఉత్తీర్ణత సాధించిన వారికి అభినందనలు తెలుపుతూ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. తమపై ఎంతో నమ్మకం ఉంచి పిల్లల చదువులకు ప్రోత్సహించిన తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం విద్యార్థులను సన్మానిస్తూ మా స్కూల్లో ఎంతో అనుభవజ్ఞులైన సిబ్బందితో విద్యార్థులకు చదువును అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ నాగేంద్ర, అనిల్, అరుణ్, సతీష్, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు భారీగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు పదవ తరగతి ఫలితాల్లో మాస్టర్ మైండ్ అల్కాపురి విద్యార్థులు విజయ ప్రజంపనం సృష్టించారు. Ten by ten, nine point eight, nine point six, hundred percent రిజల్ట్తో school యొక్క ఉన్నతిని పెంచినందుకు విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అందరికీ ధన్యవాదములు. మరియు మా ఉపాధ్యాయుల బృందానికి, ప్రిన్సిపల్ గారికి వెరీ వెరీ thank you. వీళ్ళు డే అండ్ నైట్ కష్టపడి పిల్లగాళ్ళకి అత్యున్నతమైన విద్యను అందించి ఇవాళ మార్కులు పెరగటంలో వాళ్ళ విద్యా విధ విధానంలో మార్పులు తీసుకొచ్చారు. వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్- ధన్యవాదములు. అతి తక్కువ కాలంలో ఈ కాలనీలో ఈ స్కూల్ పెట్టి ఇంత బాగా టెన్ బై టెన్ రిజల్ట్ మూడో బ్యాచ్ కూడా తీసుకురావడం అనేది మా ఉపాధ్యాయుల బృందాలకే సాధ్యమైనది. సో దీనికి సహకరించిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకి మరియు మిత్రులకి, ఈ కాలనీ వాసులకి మరియు నా తోటి మిత్రులకి మరియు నా యొక్క ఫ్రెండ్స్ అనిలు, సతీష్ వి అండ్ అరుణ్ కుమార్, వీళ్ళందరూ ప్రియమోళ్ళు కష్టపడి పిల్లల్ని సరైన మార్గంలో నడిపించినందుకు thank you so much.